అరే ఎందుకు ఇష్టానుసారంగా అసలు నా నియోజకవర్గ ప్రజల మీద మీ ఎమ్మెల్యే ఇంత కూడా ప్రేమ ఉండదు ఎందుకు anirudh reddy కి? అసలు ఏ మాత్రం కూడా ఎప్పుడు అంటే అసలు తీసేసినట్టే మాట్లాడతాడు ఎందుకు?
jadcharla ఎట్లా ఉందంటే ఇప్పుడు jadcharla లో మొత్తం బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ చాలా ఉంది, అందుకోసం ఆయనకు jadcharla గురించి నచ్చదు.
నచ్చదు అంతేనా?
లోకల్లో మన సార్కి ఫాలోయింగ్ చాలా ఉంది. మొత్తం మా సార్కి లోకల్ అండ్ మొత్తం మన సార్కే ఫాలో అయింది. ఏదో చిన్న పబ్లిక్లో బై మిస్టేక్ పొరపాటు అయింది, ఓడిపోయాడు సార్. లేకపోతే మా సార్ ఓడిపోయి క్యాండిడేటే కాడు.
రైట్, ఒక్కటి చెప్పు నాకు ఈ సందర్భంగా మీ నల్లమల్ల పులికి మీ revanth reddy కి ఏం చెప్తావు ఒకటి చెప్పు.
నల్లమల పులి ఎక్కడ? నల్లమల పులి ఎక్కడ? పులి కాదు పిల్లి.
మళ్ళీ అట్లా పుసుకుర కేసు వేయగల నీ మీద?
పిల్లి కేసు చేసుకోమను. నా పేరు ఎంఏ రషీద్, మీసాలు కట్ చేయించినా కానీ ఇప్పుడు మళ్ళీ ఎంఏ రషీద్ 23 వార్డ్ jadcharla చేసుకోమని.
అంతేనా?
ఎన్ని కేసులు చేసుకున్నారు చేసుకోమని.
అంతేనా?
సార్ కోసం దవాఖాన హాస్పిటల్లే జాబ్ రిజైన్ చేసిన నేను గవర్నమెంట్ హాస్పిటల్లో ఎలక్ట్రీషియన్.
అంతేనా?
సార్ కోసం వదిలేసిన జాబ్. వెనకిలా తిరిగితే బంద్ చేపిస్తాం అది వార్నింగ్ వస్తే సార్ కోసం జాబే బంద్ చేపి రిజైన్ చేసిన.
బాబా.
ఇదేంటిది?